మన తెలంగాణకు చెందిన కాలాన్ ఇండస్ట్రీస్ కంపెనీ వాళ్ళు కొత్తగా ఒక లోడర్ ఎలక్ట్రిక్ ఆటోని అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారండి. దాని పేరే ఎలక్ట్రాలీ స్మార్ట్. ఇది ఒక లోడర్ ఎలక్ట్రిక్ ఆటో అండి. ఈ ఎలక్ట్రిక్ ఆటో ఎంత వెయిట్ క్యారీ చేయగలుగుతుంది, దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో మన EV Kurradu రివ్యూస్ ఛానల్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. లోడ్ ఎంత లాగుతుంది, ఇతర పారామీటర్స్ కోసం అయితే మనం ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో మనం ఈ ఎలక్ట్రిక్ ఆటోలో మనకి ఎటువంటి స్పెసిఫికేషన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు, ఎటువంటి ఆడియన్స్ ఎలక్ట్రిక్ ఆటోని తీసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఎలక్ట్రాలీ స్మార్ట్ ఎలక్ట్రిక్ ఆటోలో కంపెనీ వాళ్ళు రెండు రకాల బ్యాటరీ ప్యాక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. First lead acid battery pack, రెండోది అయితే మనకి లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్. ఇక్కడ ఏదైతే మనకు ఉందో దీని కింద ఈ బ్యాటరీ ప్యాక్ అయితే అమర్స్తారండి. ఆ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ వచ్చి 6.3 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్తో అయితే మనకి ఛార్జింగ్ టైం ఒక 12 గంటల సమయం పడుతుంది. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్తో అయితే ఎలక్ట్రిక్ ఆటో రేట్ వచ్చి 1,80,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అదే మనకి LFP battery ప్యాక్తో కావాలనుకున్నట్లయితే సేమ్ 6.3 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్తో అయితే కనుక 2,20,000 రూపాయల ప్రైస్కి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే వీళ్ళు 160 కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది ఇస్తున్నారు. అంటే మీరు నడిపితే ఖచ్చితంగా వచ్చే రేంజ్ వచ్చి 160 కిలోమీటర్లు. బట్ అది లోడు, అంటే 344 కేజీల లోడు పెడితే మీకు 160 కిలోమీటర్ల మైలేజ్ ఆఫర్ చేస్తున్నారు. ఎటువంటి లోడు లేకపోతే కనుక 210 కిలోమీటర్ల వరకు మైలేజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ ఆటోలో మనకి 12 అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. వెనక సైడ్ ముందు వైపు కూడా మనకి డ్రమ్ బ్రేకింగ్ యాక్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక బ్యాటరీ ప్యాక్ అనేది ఈ కింద ప్లేస్ లో అయితే మనకి బ్యాటరీ ప్యాక్ అనేది అమర్చడం జరుగుతుంది. ఇక ఇందులో మనకి 1.2 కిలోవాట్ల మిడ్ డ్రైవ్ మోటార్ అయితే యూస్ చేస్తున్నారండి. ఈ మోటార్ సాయంతో మనకి 25 నుండి 35 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ముందు సైడ్ చూసుకున్నట్లయితే మనకి LED light అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చి హై బీమ్ LED light, అలానే టర్న్ లైట్ ఇండికేటర్స్ ఇస్తున్నారు. కింద చూసుకున్నట్లయితే మనకి హార్న్ సంబంధించిన మ్యాగ్నెట్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ వచ్చి మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇక్కడ ఆఫర్ చేస్తున్నారండి. ఇక్కడ మనకి మడ్ గార్డ్ చూసుకున్నట్లయితే స్టీల్ మడ్ గార్డ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్ సైడ్ కూడా మనకి 12 ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్ సైడ్ కూడా మనకి డ్రమ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ డ్రైవర్ సీట్ అయితే ఇక్కడ లభిస్తుందండి. పెద్దగానే సీట్ అయితే ఆఫర్ చేశారు. ఇక్కడ మన సీట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చండి. ఓపెన్ చేసుకుని ఇక్కడ కింద ఏదైతే ప్రదేశం ఉందో ఇక్కడ చాలా ఎక్కువ బూట్ స్పేస్ అయితే ఉంది. ఈ బూట్ స్పేస్లో మనం ఏదైనా సామాన్లు పెట్టుకుని టూల్స్ లాంటివి ఏమైనా పెట్టుకుని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్ అయితే మనకి హ్యాండ్ బ్రేక్ కూడా ఇచ్చారు.
ఇది ఆఫ్ చేయొచ్చు, హ్యాండ్ బ్రేక్ ఆన్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఇచ్చేదైతే కాల్తో ఆపే బ్రేక్ అనమాట. ఇక్కడ కాల్ దగ్గర ఉంటుంది. ఇది high beam low beam switch అండి. అలానే మన టర్న్ లైట్ ఇండికేటర్ స్విచ్ ఇది. ఇది హార్న్. ఇటు సైడ్ వచ్చి స్పీడ్ మోడ్స్ అండి. Third mode, second mode, first mode. అలానే లో బీమ్ హై బీమ్ స్విచెస్ ఇది. ఇది మనకి డైరెక్ట్ రివర్స్. ఇందులో మనకి ఫ్రంట్కి వెళ్తుంది ఆటో, వెనక్కి వెళ్ళాలంటే ఆర్లో పెట్టుకుంటే ఇలా సౌండ్ వచ్చి మనకి రివర్స్లోకి వెళ్తుంది. కీ వచ్చి మనకి ఫిజికల్ కీ ఇస్తున్నారు, రిమోట్ కీ కూడా ఆఫర్ చేస్తున్నారు. డైరెక్ట్గా అయితే ఫిజికల్ కీతో ఆపరేట్ చేయొచ్చు. మీరు రిమోట్గా కావాలనుకుంటే ఈ రిమోట్ కీ ద్వారా కూడా ఆటోని అయితే ఆన్ చేయొచ్చు. ఇప్పుడు మన ఆటో ఆఫ్ పొజిషన్లో ఉంది. ఇక్కడ ఈ పవర్ బటన్ 2 టైమ్స్ ప్రెస్ చేస్తే ఆటో ఆన్ అవుతుంది. దీన్ని లాక్ చేసుకుని యాంటీ థెఫ్ట్ అలారం కింద పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ అన్లాక్ బటన్ మీద ఒకసారి ప్రెస్ చేయాలి. తర్వాత కింద ఉన్న లాక్ బటన్ మీద ఒకసారి ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మన ప్రమేయం లేకుండా ఆటోని తోల్దామని ప్రయత్నించారనుకోండి, ఇలా మనకి యాంటీ థెఫ్ట్ అలారం సౌండ్ అయితే లభిస్తుంది. మనం ఆ దొంగనైతే పట్టుకోవచ్చు. ఈ లాక్ని తీసేయాలంటే ఇక్కడ అన్లాక్ బటన్ ప్రెస్ చేయాలి. ఇప్పుడు మామూలుగా ఎటువంటి అలారం అయితే మోగదు. ఇప్పుడు మనం కీతో ఎలా ఆన్ చేయొచ్చో చూద్దాం. జస్ట్ కీని పెట్టి రైట్ సైడ్ తిప్పితే ఆటో అయితే ఆన్ అవుతుంది. ఇక్కడ మనకి బ్యాటరీ పర్సంటేజ్ అనేది బార్స్లో ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ వచ్చి వోల్టేజ్ డీటెయిల్స్ అండి. ఇక్కడ వచ్చి మనకి ఓడోమీటర్ రీడింగ్ ఇది. ఇక్కడ నెక్స్ట్ వచ్చి kilometre per hour speed reading ఇక్కడ కనిపిస్తుంది. ఈ పెద్ద 00 అనుకుంది కదా, ఇక్కడ మన స్పీడ్ వెళ్ళే కొద్దీ ఇక్కడ స్పీడ్ డీటెయిల్స్ అప్డేట్ అవుతాయి. ఇక్కడ టెంపరేచర్ చూపిస్తుంది, బ్యాటరీ ప్యాక్ టెంపరేచర్, అలానే లైట్ ఇండికేషన్ ఇది. ఇక్కడ మోడ్స్ అనమాట. ప్రజెంట్ ఫస్ట్ మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మోడ్స్ మారిస్తే 1 కాస్త సెకండ్ మోడ్లోకి వెళ్ళింది, ఇంకోసారి మారిస్తే థర్డ్ మోడ్లోకి వెళ్ళింది. ఇప్పుడు మన ఆటో యొక్క కొలతలు చూస్తే ఇది 3 అడుగుల 7 అంగుళాలు అయితే ఉందండి. ఇది వచ్చి మనకి దాదాపుగా 5 అడుగుల వరకు అయితే లెంత్ ఉంది. సో మన ఎలక్ట్రాలీ ఆటోలో స్పేస్ చూసారు కదా, ఎంత స్పేస్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. బాడీ కూడా చూసినట్లయితే కంప్లీట్ మనకి ఐరన్ బాడీ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో వీళ్ళు 1.2 కిలోవాట్ మోటార్కి వీళ్ళు ఇస్తున్న ఎవరైతే వాడుకుంటారో వాళ్ళకి 344 కేజీల వరకు వెయిట్ కెపాసిటీ అని చెప్తున్నారు. కానీ మాకున్న అవగాహన మేరకు ఒక 1.2 కిలోవాట్ మోటార్కి దాదాపుగా ఒక 500 కేజీల వరకు అయితే లోడ్ వేసుకోవచ్చు. బట్ వీళ్ళు సేఫ్టీ పారామీటర్స్ కోసం అయితే ఒక 344 కేజీలు అంటే వాళ్ళు ఇచ్చే రేంజ్కి తగ్గట్టుగా అంత చెప్తున్నారు. బట్ అప్ టు 400 500 కూడా ఈ ఆటో అయితే లాగగలే కెపాసిటీ ఉంది. అలానే ఈ ఆటోలో కనుక వీళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పిన లోడ్ కన్నా ఎక్కువ లోడ్ వేస్తే మాత్రం కొంచెం పికప్ తగ్గే అవకాశం ఉంటుంది. సో దాన్ని ఓకే, దాన్ని కాంప్రమైజ్ అవుతాం అనుకుంటే కనుక మీరు ఎక్కువ లోడ్ కూడా వేసుకోవచ్చు. టాప్ ఏదైతే ఉందో ఇది ఓపెన్ టాప్. ఇది మీరు కావాలంటే రూఫ్ కూడా పెట్టించుకుందాం అనుకుంటే, అడిషనల్ కొంచెం డబ్బులు పెట్టుకుందాం అనుకుంటే నేను కంప్లీట్గా రూఫ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఓపెన్గా ఇచ్చిన ఎలక్ట్రిక్ ఆటో. దీన్ని మనం ఇలాగే కాదు, దీన్ని ఓపెన్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం అయితే దీన్ని ఓపెన్ చేద్దామండి. ఇక్కడ ఇలా దీన్ని అయితే పైకి అనాలి, దీన్ని కూడా మనం పైకి అంటే ఇదైతే ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ దీన్ని కూడా ఈ సైడ్ కూడా మనం ఓపెన్ చేయవచ్చు.
ఇలాగ మనం ఇటు సైడ్ ఓపెన్ చేయొచ్చు. నెక్స్ట్ మనం ఈ సైడ్ని కూడా ఓపెన్ చేస్తే కంప్లీట్గా, అంటే మనం ఇక్కడే కాకుండా కొంచెం పొడవైన ఏమైనా ఆబ్జెక్ట్స్ ఉంటే దాన్ని ఇక్కడ దాకా పెట్టుకోవాలనుకున్నప్పుడైతే దీన్ని అన్ని ఓపెన్ చేసేసుకుని ఇక్కడ అన్ని సామాన్లు పెట్టుకుని దానికి ఏమైనా తాడు కట్టుకోవడం. సో మనకు కావాలంటే అడ్డంగా కానీ నిలువుగా కానీ ఎక్కువ పెద్ద పొడవాటి సామాన్లు ఉంటే కనుక ఇలా పూర్తిగా ఓపెన్ చేసి అయితే పెట్టుకోవచ్చు. సో ఇలా కాదు, డైరెక్ట్ ఫస్ట్ మనం వేసుకోవాల్సింది ఇది తీసేయాలి. ఫస్ట్ మనం ఈ సైడ్లో ఉన్నది అయితే మనం లాక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెండు వేసుకోవాలన్నమాట. ఇలా అయితే మనం ఆటోని అయితే లాక్ చేసుకోవచ్చు. రేర్ సైడ్ కూడా మనం బ్రేక్స్ అప్లై చేసినప్పుడు కానీ టర్న్ లైట్ వేసినప్పుడు కానీ ఆ లైట్స్ కూడా ఇక్కడైతే ఆఫర్ చేస్తున్నారు. ఇవి వచ్చి మనకి నార్మల్ ఎల్లో లైట్స్ అయితే ఉంటాయి. ఈ ఎలక్ట్రిక్ ఆటోని నడపడం కూడా జరిగిందండి. సో ఈ లోడర్ ఎలక్ట్రిక్ ఆటోని ఎవరు తీసుకోవచ్చు అంటే మనకి ఎవరైనా పాల వ్యాపారస్తులు కానీ రైతులు కానీ మరీ ఎక్కువ లోడ్ కాకుండా అప్ టు ఒక 400 కేజీల వరకు లోడ్ వేస్తాం అనుకున్న వాళ్ళైతే ఈ ఎలక్ట్రిక్ ఆటోని ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే దీంట్లో ఇంకో అడ్వాంటేజ్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది. ఇన్ కేసు ఏమన్నా ఒక మట్లు దిగబడిపోయినా కూడా మనమే దాన్ని పైకి తీసుకోవచ్చు, అంత బరువు కూడా ఎలక్ట్రిక్ ఆటో అయితే ఉండదు. సో మీరు కావాలంటే చూడండి, ఈ ఆటోని మనం జస్ట్ ఇలా నడిపేసుకోవచ్చు. ఇలాగా బ్యాటరీ పవర్ ఉన్నా లేకపోయినా మనం ఈజీగా నడుపుకోవచ్చు అనమాట. అంత బరువు అయితే అనిపించదు మనకి. అలానే మనకి ఎలక్ట్రిక్ ఆటోలో గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే ఆటోని వెనక్కి నెట్టాలి. బ్యాటరీ పవర్ ఆఫ్ చేసుకుంటే కనుక మనకి ఈజీగా మూవ్ అయిపోతుందండి. ఒకవేళ మనకి తాళం ఆన్లో ఉంటే మాత్రం అంత స్మూత్గా అయితే మూవ్ అవుతుంది అనమాట. మోటార్ పవర్ రివర్స్ డైరెక్షన్లో యాక్ట్ చేస్తుంది. ఇక ఎలక్ట్రిక్ ఆటో ప్రైస్ చూసుకున్నట్టయితే లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ అయితే 1,80,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అదే ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ అయితే కనుక 2,20,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్తో అయితే కనుక మీకు సంవత్సరం పాటు వారంటీ ఇస్తున్నారు. ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్తో 3 సంవత్సరాలు వారంటీ ఇస్తున్నారు. నన్ను అడిగితే కనుక 40,000 రూపాయలు తేడా ఉన్నా కూడా ఎక్కువ బ్యాటరీ ప్యాక్ వారంటీ ఇస్తున్నారు కాబట్టి ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ వెళ్ళడమే బెటర్ అండి. కొంచెం ఎక్కువ లైఫ్ సైకిల్స్ వస్తాయి. 3 సంవత్సరాల పాటు మీరు చూసుకోవాల్సిన పని ఉండదు వారంటీ పరంగా అయితే. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా ఈ లోడర్ ఎలక్ట్రిక్ ఆటోని తీసుకుందాం అనుకున్నట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అలానే డిస్క్రిప్షన్లో కూడా అందజేస్తాం. ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS auto Telugu channel, AA content కోసం ఏఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.